నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. Front garden చూపిస్తానని ప్రామిస్ చేశాను, ఇదిగో చూడండి. శ్రావణ మాసం కదా, లేడీస్ అందరూ వరలక్ష్మి పూజ చేస్తారు, లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు ఇంట్లోకి. మరి ఇంటి ముందు ముగ్గులు పూలు ఉండాలిగా. నాకు చిన్నప్పటి నుంచి తెలిసింది ఏమిటంటే, ఏ ఇంట్లో సరస్వతీదేవి ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి తానే నడిచి వస్తుందని. విద్యాబుద్ధులు లేని చోట ఎంత ధనం ఉన్నా వ్యర్థమే. ఆ విషయం గురించి వీడియో చివరిలో వివరిస్తాను. ముందుగా ఇంటి ముందు మొక్కలు చూడండి.
ఇంటి ముందు అందంగా ఉంటుందని ఇలాగ కుండీలన్నీ పేర్చుకున్నాను, నిండా పూలతో ఉన్నాయి. కానీ డెడ్ హెడింగ్ చేయాలి. ఇదిగో ఇలాగా ఎండిపోయిన పువ్వులు అవన్నీ తీసేయాలన్నమాట. తీసేస్తే కొత్త పూలు వస్తాయి. ఇవి begonias, ఇవేమో geraniums. చూడండి, ఇవి geraniums, ఇవి dahlias. చిన్న వెరైటీ ఇవి, ఇంతే ఉంటాయి, అంతకన్నా ఎత్తు పెరగవు. ఇంకా మొగ్గలతో ఉన్నాయి, పూస్తాయి. ఇవి కూడా కొన్ని ఫస్ట్లో పూసినవి అయిపోయాయి. ఇప్పుడు డెడ్ హెడింగ్ చేయాలి, పాతవి తీసేయాలి. తీసేస్తే కొత్తవి మొగ్గలు ఓపెన్ అవుతాయి, బలంగా పూస్తాయి. ఇక్కడ కూడా dahlias వేసుకున్నాము చూడండి. వర్షం గాలి వస్తే కొంచెం ఈ రేకులు పడిపోతాయి, మరి అవి తీసేసుకుంటూ ఉండాలి, లేకపోతే ఫంగస్ పట్టేస్తుంది. ఇదో పెద్ద పని, అన్ని పనులే గార్డెనింగ్ అంటే. ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చేసరికి ఇంకో కొత్త పని స్టార్ట్ అవుతుంది. కానీ అందంగా పూయాలంటే మరి తప్పదు, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండాలి.
ఫ్రంట్ గార్డెన్లో చాలా dahlias వేశాను, ఎందుకంటే వీటిని పెంచడంలో పడ్డ కష్టానికి ప్రతిఫలం వస్తుంది. చూస్తున్నారు కదా, పెద్ద పూలు రంగు రంగులు ఉంటాయి. వీటి అందం వివరించక్కర్లేదు, మీరే చూడండి. ఇవన్నీ దుంపల నుంచే పెంచుతాను నేను. ఎలా పెంచుతాను అన్నది వేరే వీడియో ఉంది, ఈ వీడియో చివరిలో లింక్స్ పెడతాను చూడండి. ఏప్రిల్ మేలో ఈ దుంపలన్నీ నాటుతాను, జూలై నుంచి పూత స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ పూలు కట్ చేసి వాజులో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి అందంగాను. ఎక్కువ అమెరికాలో అమ్ముతారు ఈ కట్ ఫ్లవర్స్, వెడ్డింగ్స్ కూడా వాడతారు, అందంగా ఉంటాయి కదా. డెడ్ హెడింగ్ అంటే కొంతమందికి అర్థం అవ్వకపోవచ్చు. డెడ్ హెడింగ్ అంటే పాత పూలు, ఎండిపోయిన పూలు కట్ చేసి తీసేయడం అన్నమాట. అప్పుడు కొత్త మొగ్గలు వచ్చి కొత్త పూలు పూస్తాయి.
ఇక్కడ కూడా కొన్ని పాతవి తీసేస్తున్నాను. ఇవన్నీ కంపోస్ట్లో వేసేస్తాను, అందుకని ఏది వేస్ట్ అవ్వదు. ఎండిపోయాయి కానీ చీడపీడలు ఏం లేవు, అందుకని కంపోస్ట్లో వేసేయచ్చు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఈ పూలు ఈ ఇయర్ ఎంత బాగా పూసాయో, సెంటెడ్ కూడా ఇవి. వీటి పేరు Phlox. ఇవి పెరెనియల్స్, అంటే ప్రతి ఏడాది వింటర్లో పాడైపోయి పోయి స్ప్రింగ్లో మొలిచి సమ్మర్లో ఇలా పూస్తాయన్నమాట. ఇది పెద్ద క్లంప్ అయింది. దీని ప్రాపగేషన్ ఏంటంటే ఈ సైడ్కి ఇలా కొమ్మల్ని తవ్వి తీసేసి వేరుతో సహా తీసి పాతితే కొత్త మొక్కలు వస్తాయి. చూడండి ఎంత బాగా పూసిందో, డిలైట్ఫుల్గా ఉంది ఇది ఈ ఏడాది. పెద్ద పెద్ద గుత్తులు. ఇవి Hydrangeas. వీటి గురించి కొంచెం చెప్తాను. ఇన్ని రంగులు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇలాగెలాగ వచ్చాయి అంటే, ఇది ఒరిజినల్గా పింక్ కలర్ అనమాట. వెనకాల ఉన్న దాని కటింగ్ అది. ముప్పై ఏళ్ల క్రితం చిన్న కొమ్మ తెచ్చుకున్నాను, దాని కటింగ్ ఇది. అయితే దీనికి యాసిడ్ ఫీడ్ వేసాను. వేస్తే లైలక్ లైలక్ కలర్లో మారింది పువ్వు. పువ్వు అలాగా పి యాసిడ్ పిహెచ్ అయితే కలర్స్ మారుతూ ఉంటుంది. పిఏ సాయిల్ పిహెచ్ బట్టి కలర్స్ మారుతూ ఉంటాయి. సో కానీ ఈ ఏడాది కొంచెం డిలే అయింది. అందుకేమైందంటే కొన్ని పూలేమో లైలాక్ కలర్లో ఉన్నాయి, కొన్నేమో డీప్ బ్లూలో మారాయి. ఈ డీప్ బ్లూ ఎందుకు, అవి యాసిడ్ ఫీడ్ పీల్చుకుని అలాగే అన్నమాట. అసలు ఏవి ఫీడ్ చేయలేకపోతే చేయకపోతే చేయకుండా వదిలేస్తే పింక్గా అవుతాయి. అది తమాషా.
ఈ Phlox పూల మొక్క ప్రతి గార్డెన్లో ఒక్కటైనా ఉంటే సమ్మర్లో మంచి కలర్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ రోజ్ పేరు జస్ట్ జోయి. ఇది ఫ్రంట్ గార్డెన్లో ఉంది. పెద్ద పెద్ద పూలు పూస్తుంది, లైట్ సెంట్ ఉంటుంది. కానీ పాపం ఇది ఒక మూలకైపోయింది. దీని ముందు పెద్ద పెద్ద బుష్లు పెరిగిపోయినాయి. మరి ఏం చేస్తాం, దీన్ని పీకి వేరేగా నాటితే చచ్చిపోతుందేమో అని భయం నాకు. అందుకని ఎక్కడున్నది అలా వదిలేసాను.
ఇగో ఇలా జొంకాల్లా వెలాడుతూ పూస్తున్నవి ఇవి ఫుషియాస్. అందులోనూ హార్డీ వెరైటీ ఇది. బయట వింటర్లోనే ఉంటుంది. ఎంత చలి ఉన్నా సరే ఎలాగో బతికేస్తుంది. ఈ ఎల్లో పూలు రెడ్ బేకియాస్. ఇవి కనుక పూత మొదలెడితే ఇంకా సమ్మర్ అయిపోతుంది, ఆటమ్ స్టార్ట్ అవుతుంది అన్న భయం స్టార్ట్ అవుతుంది నాకు. ఇంకా ఆటమ్ వచ్చిందంటే ఎన్నో రోజులు ఉండదు, వింటర్ వచ్చేస్తుంది అది. కానీ ప్రస్తుతానికి ఇలాగా Dahlias నిండా పూస్తున్నాయి, అవి చూసుకోవడమే. వీడియో చివరిలో చదువుకి బుద్ధికి సంస్కారానికి ఉన్న సంబంధం ఏమిటి అన్న విషయం గురించి చెప్తానన్నాను కదా. చదువు, బుద్ధి, సంస్కారం ఉన్నవాళ్ళు ధన్యులు. కానీ కొంతమందికి చదువుకి సంస్కారానికి బుద్ధికి ఏమీ సంబంధం ఉండదు. అది తెలుసుకోవడానికి చాలా ఏళ్ళు పట్టింది నాకు. అది తెలుసుకునేసరికి జుట్టు కూడా ఊడిపోయింది. ఎగ్జాంపుల్ ఏంటంటే కలకత్తా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్. ఇంగ్లాండ్లో కూడా ఒక ఫ్యామిలీ డాక్టర్ ఎంతోమందిని మార్ఫిన్ ఇంజెక్ట్ చేసి చంపేశాడు. అంటే చదువుకున్న సైకోలు ఉంటారన్నమాట. నేను నలభై ఏళ్ళు మెడికల్ సర్వీస్లో పనిచేశాను. మా వారు కూడా అంతే. సో ఇద్దరం కలిసి ఎనభై ఏళ్ళు హెల్త్ సర్వీస్లో గడిపాము. ఎప్పుడు కూడా ఇద్దరం మా డ్యూటీ మేము చేసుకుపోవడమే. నాకు ఎనిమిదేళ్ల వయసు నుంచి మొక్కల్ని పెంచుతున్నాను. అప్పుడు యూట్యూబ్ ఎక్కడుంది? ఇప్పుడైతే యూట్యూబ్లో అన్ని ఫేక్ వీడియోస్, వాటికి మిలియన్స్ ఆఫ్ వ్యూస్. అవి చూసిన వాళ్ళ కర్మ అనుకోవడమే. తోటలో నా డ్యూటీ నేను చేస్తున్నాను. ఇది యూట్యూబ్ కోసం కాదు, మా కోసం. తర్వాత చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని, ఎంతో కొంత నేర్చుకుంటారని. మరో విషయం, అదే పనిగా స్కిప్పింగ్ అండ్ స్క్రాలింగ్ చేసే వాళ్ళ గురించి మరో వీడియోలో చెప్తాను. ఎంతైనా డాక్టర్ని కదా, కొంతమందిని చూసి దాని మీద కొంత రీసెర్చ్ చేశాను. ఈ వీడియోలో ఇంతవరకు చాలు. So like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొన్ని కొత్త తోటలు చూద్దాము. నా మాటలు కూడా వినొచ్చు మీరు. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.